అండ్ షేక్ గిత్తల మదరసా గారు, గోయలకుంట గ్రామం.
మీడియా మిత్రుల కోసం వెడల్పుగా వి యూ షేప్ లో యూ షేప్ కొద్దిగా
షేప్లో అనుకూలం ఉంటే సంసారం వెనుకవుతుంది, దూరం విశాలం ఉంటే
ఏ బాబు పక్క జరగల జరగ.
గౌరవ ట్రాక్టర్ అసోసియేషన్ వారి చేతుల మీదుగా మొదటి బహుమతి, గత సంవత్సరం కూడా మొదటి బహుమతి మనకి ఇచ్చి ఉన్నారు. ఈ సంవత్సరం కూడా మనకు ఇచ్చి ఉన్నారు.
మొదటి బహుమతి దాత మదీనా స్టోన్ క్రషర్స్ గౌరవ అధినేత మరి సుభాన్ ఈదుల గౌరవమైన సుభాన్ గారిని ఘనంగా సన్మానిస్తున్నారు.
గట్టిగా చప్పట్లు కొట్టాలి.
మరి ట్రాక్టర్ అసోసియేషన్ నాయకులకు ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనం అందరం కూడా అభినందనలు తెలియచేయాలి.
అడిగిన తక్షణమే, ఇక్కడ కాదు, కోటకొండలు కాదు, ఎక్కడ అడిగినా మొదటి బహుమతి శుభాన్ గారు ఇచ్చినట్టు.
Wow
గట్టిగా చప్పట్లు కొట్టాలి. వచ్చే సంవత్సరానికి సీనియర్స్ విభాగంలో పందాలు నిర్వహించాలని గట్టిగా నిర్ణయించాం.
వెనక్కి రండి,
శుభాన్ గారు వచ్చే సంవత్సరానికి మాకు మాట చెప్పి నాలుగు అమృత వాక్యాలు చెప్పి వచ్చే సంవత్సరానికి బహుమతి రెట్టింపు చేసి మాకు సహకరించవలసిందిగా మనది.
wow, thank you thank you అన్నగారు,
కాబట్టి గట్టిగా శుభాన్ గారిని వచ్చే సంవత్సరానికి ఆ చెప్పకుండా అయ్యే మేము ఉన్నాం.
thank you thank you. ఏది ఏమైనా అన్న చాలా మృదు స్వభావి, అన్నగారు మృదు స్వభావి. మరి విజేతలు ప్రకటించండి. ఫస్ట్ ఫస్టే ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి
గౌరవ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. అదే విధంగా టి వెంకట సాయి భవిత్ గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ జిల్లా వారు రెండు జతలు కూడా సమానంగా ఒక అర్ధం కూడా తేడా లేకుండా లాగినటువంటి జతలు ఇద్దరు యజమానులు వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం.
వెనక్కి రండి. అట్లీస్ట్ వెనక్కి వెళ్ళిపోతారా మీరు? వాళ్ళు లోపల పోయినారు.
ఓకే.
ఏయ్ జరుగుతా జరుగు.
మరి
ఏ మిగతా వాళ్ళు అడ్డం జరగండి.
ఇద్దరు యజమానులు
రెండు తీసుకోండి, మీరు ఇంకోటి తీసుకోండి.
ఎవరి మనిషి బ్లాక్ షర్ట్ కొద్దిగా వెనక్కి రావాలా?
సార్ సార్ ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
బ్లాక్ షర్ట్ అయినా
రెండు కలిపి ఇంకోటి ఇంకొకటి ఇంకొక బహుమతి రెండు అట్లే ఈయన అట్లే ఉంది అని.
అన్నా వేమారెడ్డి ఇక్కడ చూడు,
ఈ యొక్క రెండు ప్రైజులు ఎట్లా ఇచ్చినారో మైక్లోనంటే చెప్పండి.
మొదటి బహుమతి, రెండవ బహుమతి రెండు సమానమై ఉన్నాయి కాబట్టి మొదటి ప్రైజ్ యాభై వేల రూపాయలు, రెండవ ప్రైజ్ నలభై వేల రూపాయలు, రెండు కలిపి ఒక్కొక్కరికి నలభై ఐదు వేలుగా ప్రకటించున్నారు.
అట్లే ఉన్నాడు.
గట్టిగా చప్పట్లు కొట్టాలి.
నువ్వు జరుగు తమ్ముడు కొద్దిగా.
ఒకసారి కౌంట్ చేసుకోండి సార్. ఇస్తాం ఇస్తాం, మీరు కూడా ఉండండి, అట్లే ఉండండి.
ఇప్పుడు తీసుకున్నారు కదా, లేదు
ఇద్దరు కలిసి
కొద్ది క్లాస్ వెనక్కి వాళ్ళు కూడా నిలబడతారు.
ఎస్బి మన్సూర్ గారు, నయారా పెట్రోల్ బంక్ ఓనర్స్ ఇద్దరు కూడా వేదికపైకి రావాలి దయచేసి.
మరి మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ గారు, ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్ మాజీ vice chairman, Nayara petrol bunk మరి అధినేతలు
శాల్వతో సత్కరించవలసిందిగా మనవి.
ట్రాక్టర్ యూనియన్ వాళ్ళు రండప్ప, దగ్గరికి రండి. ట్రాక్టర్ యూనియన్ వాళ్ళు
అరే
మీరంతా దగ్గర పోతే ఏం చేయాలి మనం?
సైడ్ ఇవ్వాల.
ఏ నాగప్ప సైడ్ సైడ్ మనుషులు మొఖాలు కూడా కనపడి హుసేన్
మరి ఈరోజు మార్కెట్ యార్డ్ మాజీ వైస్ చైర్మన్ మన్సూర్ గారు, ఎస్పీ మన్సూర్ గారిని సన్మానిస్తూ ఉన్నారండి.
అన్నా సైడ్ ఉండే అన్నా,
ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
సైడ్కి వచ్చి సైడ్కి వచ్చేయండి సైడ్కి.
సాయిబాబా సాయిబాబా గారు, సాయిబాబా గారు,
జర సైడ్
గౌరవ
వైజాగ్ స్టీల్ సాయిబాబా గారు సన్మానిస్తూ ఉన్నారండి. ఒకసారి చప్పట్లు కొట్టాలి.
గట్టిగా చప్పట్లు కొట్టండి.
Thank you, thank you, thank you. Okay, ఇప్పుడు
నయారా పెట్రోల్ బంక్ అధినేత అయినటువంటి గౌరవ పెద్దలు వారి అమృత వాక్యాలు నాలుగు మాట్లాడి వచ్చే సంవత్సరానికి బహుమతి నయారా పెట్రోల్ బంక్ వారు మమ్మల్ని సహకరించి నాలుగు మాటలు మాట్లాడి బహుమతిని ప్రకటించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి నయారా పెట్రోల్ బంక్.
సైడ్ కొంచెం సైడ్ మీరు చెప్పాలి, చెప్పకుండా చెప్ప ఒక మాట చెప్పండి.
అన్న ట్రాక్టర్ యూనియన్ వాళ్ళు ఆడ కూర్చొని ఉన్నారు, అందరూ స్టేజ్ పైకి రండి అన్న. రావాలి ట్రాక్టర్ యూనియన్ వాళ్ళు.
ఏ ఉస్మాన్ ఏ ఉస్మాన్ జఠర్
మన మన్సూర్ గారు
ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకు మరియు రైతు సోదరులకు, వృక్షభ యజమానులకు అందరికీ నా యొక్క నమస్కారములు. మేము ట్రాక్టర్ యూనియన్ నుంచి గత సంవత్సరం నుంచి ఇప్పుడు దాకా జరుపుతున్నాము. వెళ్ళవెళ్ళలా మేము ఇదే విధంగా ఈ దశమి ఉత్సవాలు ప్రతి ఒక్కరికి మా ట్రాక్టర్ యూనియన్లకు తెలియజేస్తున్నాము. ఐక్యతతో కలిసిమెలిసి ఉండి ప్రతి సంవత్సరము పార్టీలు మనకు ముఖ్యం కాదు, పార్టీలు మనకు ముఖ్యం కాదు. ఏ పార్టీ వచ్చినా మనం ఇదే విధంగా జరుపుకోవాలని మనం ట్రాక్టర్ యూనియన్ వారికి మరీ మరీ తెలియజేస్తున్నాము.
చాలా సంతోషమైన విషయం. ట్రాక్టర్ యూనియన్ వారికి అందరూ కలిసికట్టుగా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పినటువంటి పెద్దలకు మా శ్రీ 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 ఆది చింతలముని మల్లారెడ్డి స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా సదా పెట్టుకుంటూ ఉన్నాం. Right, okay.
Praise విజేతలు విజేత
విజేత గౌరవ పెద్దలు వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ జిల్లా వారు. సమానంగా ఉన్నాయి. మీరు కూడా
అన్నా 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 రామరెడ్డినా అందరు నిలబెట్టి కొద్దిగా బ్లాక్ బ్యాక్ చేసి
మీరు చేయబెట్టండి. ఓకే, ఆ బ్యాక్ ఎందుకు జరగాలి?
ఇంకా కొంచెం
పొరుగు ఏమిటి
ఓకే రైట్.
వచ్చే సంవత్సరానికి మా వంతు కూడా ఐదు వేల రూపాయలు ఇవ్వాలని ఇప్పుడే గాజుల కుమారస్వామి గారికి అప్పగిస్తున్నారు. వారికి గట్టిగా చప్పట్లు కొట్టాలి. వచ్చే సంవత్సరానికి బహుమతి గెలిచిన వారు వచ్చే సంవత్సరానికి ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు.
వాళ్ళు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
గారు కల్లుగొట్ల గ్రామం, వెల్దుర్తి మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారు మూడు వేల మూడు వందల ఇరవై రెండు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి ముప్పై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు.
సైడ్ రా.
Thank you thank you thank you much. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనం అందరూ కూడా అభినందన తెలియజేయాలి. పవర్ ట్రాక్టర్ తీసుకోండి, లోతైన సేద్యం కోసం దమ్మున్న ట్రాక్టర్ పవర్ ట్రాక్టర్. ఇప్పుడు వారి చేతుల మీదుగా విజేతకు సన్మానం
మూడు వందల ఇరవై రెండు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి ముప్పై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు.
ఇచ్చేసేయండి.
రైట్.
చప్పట్లు కొట్టాలి. Thank you thank you thank you much.
Remata గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారు నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు రెండు వేల ఏడు వందల తొంభై ఆరు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి ఇరవై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు.
ఎవరన్నా చక్కెర
విజేత
ఈ దగ్గర ముందుకు రా.
గౌరవ ఎమ్మిగనూరు మహాలక్ష్మి కాటన్ ట్రేడర్స్ వారు అడిగిన తక్షణమే గాజుల కుమారస్వామి వారు అడిగిన తక్షణమే కాదు అనకుండా ఇరవై వేల రూపాయలు ఇచ్చినటువంటి దాతకు మా కమిటీ నిర్వాహకుల తరపున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
పక్కా బారా
వెనక్కి జరగండి
ఏ బాబా,
గాజుల కుమారస్వామి గారిని సన్మానిస్తున్నారు వాసుబాబు తరఫున.
అన్న కొంచెం సైడ్ రా.
సైడ్ ఇవ్వండి.
గాజుల కుమారస్వామి గారు అడిగిన తక్షణమే కాటన్ మిల్ వారు ఇరవై వేల రూపాయలు అందజేశారు. వారికి వారి కుటుంబానికి శ్రీ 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 ఆది సీతారామణి నల్లారెడ్డి స్వాముల వారి దర్శన శుభ సందర్భం.
ఓకే రైట్.
బొంది బజారి గారు, ఊరవాకిటి నడిపి గిడ్డయ్య నాయుడు గారు, రేమట గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారికి అందజేయవలసిందిగా మనం చేస్తున్నాం.
వేదిక పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ వారికి సన్మానిస్తున్నారు.
మేము వచ్చే సంవత్సరానికి ఎంత పెడతామో బహుమతి చెప్పాలి ఇప్పుడు.
యాభై వేలు ఎన్నికైనా రెడీ. కైరవాడి ఉప్పరి వీరేష్
యాభై వేల
ఇసుక గుర్తుకుంటే చాలు.
వీరేషు వచ్చే సంవత్సరానికి బహుమతి ప్రకటించాలి వీరేష్ ఇప్పుడే.
ప్రకటిస్తాడు ప్రకటిస్తాడు మైక్ ఇవ్వండి ఇప్పుడే. ఆ సన్మానిస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఉప్పరి వీరేష్ గారికి. ఉప్పరి వీరేష్ దాత ఇప్పుడు విజేత
ఓకే రైట్.
మాట్లాడాలా వీరేష్? మాట్లాడాలా?
మాట్లాడియండి. నెక్స్ట్ వచ్చే సంవత్సరం
వచ్చే సంవత్సరానికి వీరేషు
ఇస్తాడు.
రైతు ఎవరు? రైతు పిలిచండి.
ఈ రాముడి గారి కుమారుడు ఎల్లాబాబు బీరుద్రవరం కర్నూలు రూరల్ సమానంగా షేక్ గిద్దల మదర్సా గారు ఇద్దరు కూడా వేదిక మీకు రావాలి. వాళ్ళకి సన్మానం కూడా చేస్తాం, బహుమతి కూడా చేయాలి.
మంజు.
సమానంగా ఉన్నాయి ఐదు ఆరు జతలు కూడా. శివాలయం మీద వారిని సన్మానించవలసిందిగా మనవి చేస్తూ, శివాలయం మీద వారు వారికి వారి కుటుంబాలకు శ్రీ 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 ఆది చిత్రముని
నా అది విడగొట్టినారా విడగొట్టినారా?
నలభై వేలు చెప్పారు. గట్టిగా చెప్పండి కూడా వచ్చే సంవత్సరానికి.
Okay right.
Right. Teja Kumar వారు ఎక్కడన్నా రావాలి. ఎంపీటీసీ బజారి కుమారుడు తేజ కుమార్ గారు, గెలుపొందిన షేక్ గిద్దల మదర్సా గారు. Very good.
మీ వాడనా? మళ్ళీ ఏంది పట్టుకోపోరా.
ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి లా అండ్ ఆర్డర్ పోలీస్ వారికి, అదేవిధంగా ట్రాక్టర్ యాజమాన్యానికి, అదేవిధంగా మమ్మల్ని సహకరించినటువంటి కమిటీ మెంబర్లకు అందరికీ కూడా, ఎవరైనా కోర్టు లైన్లు వేసేవారు, అదే విధంగా గాజుల కుమారస్వామి అండ్ బ్రదర్స్ రెండు రోజులు మూడు రోజుల నుంచి కూడా తీగగుండ్ల కోర్టును తీర్చిదిద్ది ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి గౌరవ పెద్దలు వారికి శ్రీ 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 ఆది చింతలమణి నల్లారెడ్డి స్వామి ఆశీస్సులు వేలుండాల్సిన వేడుకుంటూ ఉన్నాం.
ఆ ప్రైజ్ మనీ. అడాలా అన్న.
గౌరవ పెద్దలు షేక్ గిత్తల మదార్సా గారు, బోయలకుంట గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ఆరో బహుమతి ఐదో బహుమతి సమానమైనటువంటి జతలు కూడా ఉన్నాయి. వారికి కూడా చింతలముని ఆది శ్రీ ఆది చింతలముని నల్లారెడ్డి స్వాముల వారి ఆశీస్సులు ఇలా వేలుండాల్సిన వేడుకుంటూ ఉన్నాం. వారికి అందరికీ కూడా ఆది చింతలముని నల్లారెడ్డి స్వామి వారి ఆశీస్సులు ఇలా వేలుండాల్సిన వేడుకుంటున్నాం.